నమస్తే అందరికీ, విష్తొచ్చేసింది, మస్తు మస్తు వార్తలు పట్టుకొచ్చేసింది. వానదేవుడా ఇక జాల్ దేవుడా, జరంత గ్యాప్ ఈ సామి, లేకుంటే ఏందిది? మొన్నొచ్చిన వరదలకే ఆగమైతుంటే మళ్ళా తుఫాన్లు వాయుగుండాలు వచ్చి మనకు దినదిన గండం అన్నట్టు చేస్తున్నాయి. గా బ్రదర్ అన్నెవలో వర్షమా ఆగిపో అని ఆర్డర్ వేసి వెనకకు తోలుతాడట కదా. ఇప్పుడు ఆయన అవసరం ఎంతో ఉంది. ఇది రెయినీ సీజన్ అంటే రెయిన్స్ పడే సీజన్ కాబట్టి గసోంటోళ్ళొచ్చి కొన్నొద్దులు వానలు ఆపితే మంచిగుండు. సరే కానీ మస్తు మస్తు వార్తలు చూద్దాం, కానీ ముందుగా ఏం చేద్దాం, ఎట్లయినా చూసేద్దాం పార్రి. పని రాక్షసుడు ఉన్నాడు బాబు సారు, మీ పైలం కూడా చూసుకోవాలి సారు. టెక్నాలజీని తెగ వాడేస్తున్న ఆంధ్ర సర్కార్, రోబోటిక్ లైఫ్ జాకెట్ ఉంటే ఉండదిగా ఫికర్. పోయిన ఫోన్లను దొరకబట్టి చుట్ల హైదరాబాద్ పోలీసోళ్ళే గ్రేట్, బాధితులంతా చేస్తుండ్రు సెల్యూట్. ఒరిజినల్ పోలీసోళ్లకు కుచ్చు టోపీ పెట్టిన దొంగ పోలీస్, వాని కాన్ఫిడెన్స్ కియాలే అవార్డ్స్. చంద్రబాబు సార్కున్న ఇంకో ముద్దు పేరు హైటెక్ సీఎం, విజనరీ సీఎం అని పిలుచుకుంటారు అభిమానులు. సారు కూడా ఎప్పటికప్పుడు టెక్నాలజీకి తగ్గట్టు అప్డేట్ అయితేనే ఉంటాడు. టెక్నాలజీ వాడడం మొదలు పెడితే మనకంటే బాగా ఎవ్వరు వాడలేరు అని అనిపిస్తుంది. ఇప్పుడు వరద బాధితులను కాపాడేందుకు ఏపీ సర్కార్ ఏసోంటి ఇగ్రం చేస్తుందో చూసిరా పోర్రి.
టెక్నాలజీని తెంపు లేకుండా వాడకంలో బాబు సారు అందరికంటే ఒక్క అడుగు ముందే ఉంటాడని తెలుసు కదా అందరికీ. ఇక దానికి తగ్గట్టే ఇక వరదలు వచ్చినప్పుడు జనాలు మునిగిపోకుండా కాపాడి బయటకు తీసుకొచ్చేందుకు రోబోటిక్ లైఫ్ జాకెట్ను రంగంలో దింపింది ఏపీ సర్కారు. ఇంతకుముందు వీటిని విశాఖపట్నం అసలు బీచ్లో పట్టుకొని వచ్చి పెట్టిర్రు ఆడ మునిగిపోయేటోళ్ళని కాపాడేటందుకు. ఇక ఇప్పుడు విజయవాడ వరదలు కూడా జనాలను బయటకు తీసుకొచ్చేటందుకు వీటిని పట్టుకొచ్చిరట. అగో ఇవి ఎట్లా పని చేస్తావు ఈ అన్నలు చూపిస్తుర్రు చూడుర్రి. రోడ్డు మీద ఉన్న మనిషి డ్రోన్ ఆపరేట్ చేసినట్టే రిమోట్ తోటి కటకలు ఒత్తుకుంటా ఈ రోబో జాకెట్ మిషన్ ఆపరేట్ చేస్తుంటాడు. కొట్టుకపోతున్న వాళ్ళు దాన్ని పట్టుకుంటే చాలిగా మంచిగా తేలుకుంటే ఇట్లా ఒడ్డుకు తీసుకొస్తుంది. అదే మంచిగున్నది కదా. అన్ని సర్కార్లు కూడా ఇసొంటివి తెప్పించి పెట్టుకోవాలి. ఇట్లా ఆపత్తి కాలంలో మస్తు అకెరకొస్తాయి. ఇక ఈ తీరులో టెక్నాలజీ వాడకంలో బాబు సార్ మరి నిజంగానే అందరికి ఆదర్శంగా నిలుస్తున్నాడు కదా అని ఈ వీడియో చూసిన నెటిజన్లు కూడా కామెంట్లు చేయబట్టిర్రు సోషల్ మీడియాలో.
నిన్ని అలా చేతుల ఫోన్ లేకుంటే ఎట్లుంటుంది ఏం కథ? పూట కాదు కదా, సెకన్ ఒక యుగం లెక్క అవుతుంది. కొందరికైతే ఫోన్ ఛార్జింగ్ పెట్టినంతసేపు ధమాకు పనిచేయనే పనిచేయదు. ఇక ఆ ఛార్జింగ్ పెట్టిన టైంలో పాకిస్తాన్ మీద ఇండియా బాంబులు ఎప్పుడు వేస్తుంది? అవును, అమెరికాకు పోయి నేనే ఆడ అధ్యక్షుని అయిపోతే మంచిగుండు కదా, వచ్చే ఎలక్షన్లలో ఇండియాకు పీఎంను నన్నే ఎందుకు చేయొద్దు, గీసోంటి ఆలోచనలు చేస్తుంటారు కొంతమంది. గట్ల అయిపోయింది మనకు ఫోన్ అంటే. ఫోన్లను బండ్ల లెక్కనే మస్తు పాయిరంగా చూసుకుంటారు. వేలు పెట్టి కొన్న ఫోన్ ఏందన్నా పోయిందనుకోర్రి, ఇక మనసులో పడుతుందా? కానీ ఇప్పుడు మనకు ఆ ఫికర్ అవసరం లేదు. అవు, మున్పట్లెక్క కాదు ఇప్పుడు ఫోన్ పోతే ఫికర్ పడే అక్కరే లేదు. సీదా మీ సేవకు పోయి శలాన్ కట్టి కంప్లైంట్ ఇస్తే చాలు, ఆ రిసిప్ట్ తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో అప్ప చెప్తే అయిపోయా. ఇక మన ఫోన్ ఏడున్నదో పోలీసు వాళ్ళు జాడ దొరకబట్టే పనులు ఉంటారు. అవు, గట్ల చేసే ఇప్పటిదాకా ఏం తక్కువ లక్షల ఫోన్ల దాకా పట్టుకున్నారు మన తెలంగాణ పోలీసోళ్ళు. దేశంలో కర్ణాటక తర్వాత పోయిన ఫోన్లను పట్టుకొని బాధితులకు అప్పచెప్పుట్లా మన తెలంగాణ పోలీసోళ్లే సెకండ్ ఉన్నారు. రాచకొండ IT cell తోటి స్పెషల్ టీంలను పెట్టి ఫోన్లను దేవులాడే పని పెట్టుకుండ్రట.
Central Equipment Identification Register, C E I R, this portal is there. This portal once ఎవరైనా సెల్ ఫోన్ పోయినప్పుడు ఇందులో మీరు మీ విత్ your IMEI నెంబర్తో ఇచ్చినప్పుడు దాన్ని ఫాలో అప్ యాక్షన్లో మనం కనుక్కుంటాం. Sometimes you may not have that, but where this portal can identify, uh, if you give the number also, this phone can be track down.
ఇక పోగొట్టుకున్న ఫోన్లు మళ్ళా దొరికే వరకు ఇక మస్తు ఖుషి అవుతుర్రట పబ్లిక్. దొరకదనుకున్నాం కానీ దొరికింది, పోలీసు వాళ్ళకు మస్తు thanks అని చెప్పి మస్తు మురిసిపోతుర్రు.
ఎప్పుడైతే ఫోన్ పోయిన తర్వాత పోయి ఇచ్చిన తర్వాత రియల్గా నేను చెప్పడానికి నాకు చాలా ఆనందంగా ఉంది. ఆ పోలీస్ స్టేషన్కి వెళ్తే వాళ్ళ రిసీవింగ్ చూస్తే ఎక్స్ట్రాడినరీగా ఉంది సార్.
మన సెంట్రల్ సర్కారు పోయిన ఫోన్లను దొరకబట్టేందుకు సిఈఐఆర్ అనే పోర్టల్ పెట్టింది. ఈ పోర్టల్ మనం పోగొట్టుకున్న ఫోన్ ఐఎంఈఐ నెంబర్ తోటి ట్రేస్ చేస్తుంటారు. మన ఫోన్లో వేరే సిమ్ వేయంగానే ఆ నెంబర్ తోటి సహా డీటెయిల్స్ అన్నీ తెలిసిపోతాయి. అట్లా పోలీసోళ్ళు ట్రేస్ చేసి దొరకబట్టుడు అల్కగా అయిపోయింది అన్నట్టు. అయితే హైదరాబాద్లోనే మస్తు ఫోన్లు పోతున్నాయట. ఇట్లా పోయిన ఫోన్లను యావరేజ్గా రోజుకు రెండు వందల ఫోన్లను దొరకబట్టి తెస్తుర్రట. గ్రేట్ కదనోళ్ళ. ఒకప్పుడు ఫోన్ పోయిందని కంప్లైంట్ ఇవ్వబోతే నీది నీకు సోయలేదా అని సొట్లు పెట్టేటోళ్ళు. ఇప్పుడు గా బాధలేం లేకుండా అంతా ఆన్లైన్ చేసిర్రు. దొరకంగానే మనకు మతలావిచ్చి మంచిగా చేతులు పెట్టి తోలుతుర్రు. ఈ ముచ్చట్ల మన తెలంగాణ పోలీసోళ్ళు మస్తు గ్రేట్ అని అంటున్నారు పోయిన ఫోన్ చేతికొచ్చినోళ్ళు.
బాబు సారు తిన్న కూడు పెయిన పట్టకుండా తిరుగుతున్నాడు విజయవాడల వరదలు వచ్చినప్పటి సంధి. ఇంట్లున్న తక్కువ, బయట నీళ్ళల్లున్నదే ఎక్కువ సారు. ఇక బుడమేరు కథ ఏందో చూద్దామని పోయినప్పుడు అందరూ ఊపిరి బిగబట్టుకొని చూసే ముచ్చటైందట. మరి అదేందన్నది మీరు కూడా చూసిరా పోర్రి. పని రాక్షసుడు ఉన్నాడు కదా బాబు సారు, విజయవాడలో ఏమంట వరదొచ్చిందో తిన్నకూడు పెయిన పట్టకుండా తిరుగుతున్నాడు. బుడమేరు దిక్కు వరద పరిస్థితి ఎట్లుందో చూసేటందుకు ఇట్లా బల్లకట్టు మీద భయం లేకుండానే పోయిండు. ఇక అటెంకా బుడమేరుకు గండేడబడ్డది. ఈ వరదగండం రాకుండా మనం ఏమేం చేయొచ్చు అని ఇంజనీర్లను ఎంబడేసుకొని రైల్ బ్రిడ్జ్ మీద పోయి చూసిండు. ఇక అదే టైంలో రైలు వచ్చే వరకు అందరు బ్రిడ్జి కొసకున్న ఫుట్పాత్ మీద కాలు చేతులు దగ్గరికి అనగబట్టుకొని నిల్సుండ్రు. ఇట్లా సడన్ గా రైలు వచ్చే వరకు ఒక్క నిమిషం అందరు మస్తు గావరైనరు. అప్పటిదాకా యథార్థం పట్టాల నడుమున్నోళ్ళు బీరబీర పక్క కురికిర్రు. జర ఎప్పుడు పబ్లిక్ పబ్లిక్ అనే కాకుండా మీ గురించి కూడా చూసుకోరి సారు అని కామెంట్లు పెట్టబట్టిండ్రు సోషల్ మీడియాల సార్ అభిమానులు. ముత్తెమంత వానత్తే ఇల్లంతా బురద బురదైతుంది, ఈగలాల్తా అంటే ఈ పిండేసిన బట్టలు ఆరక వాసన వస్తా అంటది, తడి తడి ఉంటే అందరికీ షీదరైతుంటది, ముక్క ముక్క వాసన వస్తా అంటాయి. ఇక బట్టలైతే ఎటు మనసుకు పట్టదు. వానకే గిట్లుంటే వరదలల్లా ఇల్లంతా మునిగిపోయి గచ్చంతా అండు బురద తేలితే ఎట్లుంటుందో అల్లా. దాన్ని అడిగేటందుకు ఎన్నొద్దులు పడుతుంది, ఏం కథ, ఎంత ఓపుకుండాలో అల్లా. కానీ ఆంధ్ర సర్కార్ మాత్రం చిన్న బురదన్నది కనబడకుండా, చెత్తన్నది వేరకపోకుండా వరదలొచ్చిన వాడలను, ఇండ్లను, దుకాన్లను ఎట్లా సాఫ్ చేపిస్తుందో చూడుర్రి. బాబు సారు ఓ దిక్కు వరద బాధితులను మందలిచ్చేందుకు తిరుక్కుంటేనే ఇంకో దిక్కు వరద తగ్గిన వాడకట్టుల చెత్తంతా సాఫ్ చేపిస్తుండు. తొట్టతొలసూరి వరద బాధితుల ఇండ్లు దుకాణాలు సాపు చేయనికి ఫైర్ ఇంజన్లను వాడుతున్నారు. ఫైర్ ఇంజన్ వచ్చి నీళ్లు కొడుతుంటే చికెన్ దుకాణంలో బురద అయితే దెబ్బకే పోతుంది, మంచిగా సాప్ సాప్ అయిపోయింది ఇట్లా. ఇక ఇండ్లు దుకాణాలల్లో గోడలకు పట్టిన బురదను గచ్చును ఫైర్ ఇంజన్ వాళ్ళు పోయి కడుగుతున్నారు. ఇంకో దిక్కు మున్సిపల్ సఫాయి కార్మికులను సపరేట్గా బస్సుల తరలిచ్చి ఇట్లా వాడకట్టులో చెత్త కనబడకుండా ఊడిపిస్తున్నది సర్కారు.
ఎక్కడెక్కడ నుంచో మున్సిపాలిటీ వాళ్ళని తీసుకొచ్చి వేరే ఊర్లో నుంచి కూడా తీసుకొచ్చి ఇక్కడ మొత్తం క్లీన్ చేయించి ఒక మహానగరంగా తీర్చిదిద్దుతున్నారండి ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి. ఈ సెంట్రల్ నియోజకవర్గం తరపున ఒక సాదా సాధారణ మహిళగా, వరద బాధితురాలిగా చంద్రబాబు నాయుడు గారికి పాదాభివందనం తెలియజేస్తా ఉన్నానండి.
ఏడి కాడ రొచ్చు రొచ్చు కనబడకుండా మంచిగా కడిగి సాపు చేపిస్తుర్రు విజయవాడ వాడకట్టులన్నీ. ఇంకో దిక్కు వరదొచ్చినోళ్లకు ఆసరే తందుకు కూరగాయలు, బియ్యము, పప్పులు, ఉప్పులు అన్ని కవర్లల్లో చదిరి బాధితులకు పంచుతుర్రు ఇట్లా.
ఓ దిక్కు సాపు చేసుకుంటేనే ఇంకా వరద తగ్గని ఏరియాలకు పోయి జనాలను పడవలలో తీసుకొని వస్తున్నారు ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళు. ఇక ఈ తీర్ల వరద బాధితులను ఆదుకునేందుకు ఆరాట పడుకుంటేనే బురదను కూడా దీపిచ్చి బుగులు కొద్దిగానే తీరుస్తున్న సర్కారు అని అనుకోవట్టిండ్రు. ఆషాఢం శ్రావణ మాసం ఆఫర్ల సీజన్ నడిచినట్టు ఇప్పుడు గోల్డ్ షాప్ల లూటీ సీజన్ ఏమైనా నడుస్తుందా ఏంది? మొన్నగా ఉత్తరప్రదేశ్ దిక్కు వరుసగా పట్టపగలే బంగారు దుకాణాలకు గన్నులు పట్టుకొని జొర్రి సేట్లను కత్తులతోటి ఒడిసి గన్నులతోటి కాల్చి దుకాణం అంతా లూటీ చేసుకొని పోయిర్రట. ఇగో ఆంధ్రాలో కూడా గసోంటి బ్యాచే దిగిందా ఎట్లా అని అనిపించబట్టిందోల్లా గుంటూరు జిల్లా పొన్నూరు కాడైన దొంగతనం చూస్తుంటే.
ఏం బట్టెవాసి దొంగ మొక్కపోలు మోపైరు, పనిచేసుక బతక శాతగాని బేకారోళ్ళు ఇట్లా మంది కష్టాన్ని దోసుక తినేతందుకు మరిగిరు కదా. గుంటూరు జిల్లా పొన్నూరులో ఉన్న లక్ష్మీ ప్రసన్న బంగారం దుకాణంలో అర్ధరాత్రి ఫార్చునర్ కార్లు వచ్చి ఫాల్తుగాళ్ళు ఎట్లా దోషిరో చూడురి. మంచిగానే దిగినట్టున్నారు కదా మందకు మంద. అగో మంచిగా షాపింగ్ మాల్లో షాపింగ్ చేసినట్టు ఒకడు అట్టపెట్టె దొరకబట్టి అందులో అన్ని మాల్ చదురుతుంటే ఇంకోడు క్యాష్ కౌంటర్ కాడ సేట్ లెక్కనే కూర్చొని కాగితాలు కమ్మలు పైసలు బయటకు తీస్తున్నాడు. ఇంకోడు దుకాణం అంతా చదిరి సంచులు వేస్తున్నాడు పో. కథమిగా అన్ని చదురుకొని ముల్లెలన్నీ బండ్లెక్కిచ్చి పరారయ్యరట. చుట్టూన్నోళ్ళు అలికిడికి లేచి వచ్చి చూసే వరకు ఈడొక్కడు దొరికిండు. కథమిగా వాడిని కట్టేసి ఈపు చింతపండు వేసి తోమిరు. అటెంక పోలీసు వాళ్ళకి అప్పచెప్పిరు. మొత్తం ఇరవై ఎనిమిది లక్షల ఇలువకల్ల నగలు లూటీ చేసుకపోయారట. ఇక ఒకడు దొరికిండు కాబట్టి పోలీసు వాళ్ళ పని అలకగా అయిపోయింది. జల్దిగానే దొంగల జాడ పసిగట్టి పోయిన మాలు తీసుకొచ్చే ఈరోజు చేస్తామని అంటున్నారు. చూడుర్రి దొంగగొడ్డు మారేసి చూసినట్టు ఎట్లా చూస్తుండో మిటమిట మిడిగుడ్లోడు. వీని తలపండు వలగా పని చేసుక బతుకుతే ఏమవుతుందిరా సోడిగా. ఈ దెబ్బతోటి పొన్నూరులున్న బంగారం దుకాణ పోలు గజగజ వణుకుతున్నారట. మరి పోలీసు వాళ్ళు కూడా అర్ధరాత్రి గస్తీ పెంచాలని అంటున్నారు.
కాకి బట్టలు తొడుక్కున్నారంటే ఎట్లుంటుందో అలా కదరు, ఎవ్వలైనా గజ్జు మనాల్సిందే. సైరన్ వేసుకొని పోతే సైడ్ సైడ్ అని సైడ్కి జరిగిపోతారు ఎవలైనా. పోలీస్ బట్టలలో పోతే ఏడికి పోయినా ఎవ్వరు ఆపరు, ఏం కావాలి సారు అని కూడా ఎవ్వరు అడగరు. అట్లుంటది పోలీస్ బట్టల పవరు. గదే లాగం నేర్చి గీడొక్కడు ఏం చేసిండో చూడుర్రి.
అబ్బా వీడెవడో లాఠీల లాజిక్కులు బాగా తెలిసినోడే ఉన్నట్టున్నాడు కదా. పోలీసు వాళ్ళ వెనక పంటి మూతిగా నీలి రంగు కవర్ వేసుకొని నిలుసున్నాడు చూసిరా. ప్రశాంత్ అనే ఈ పాస్వాన్లోడు నేను పోలీసునని నిజం పోలీసు వాళ్ళనే బోర్ల పడేసిండు. శ్రీశైలం దర్శనానికి మంచిగా ఇగో ఎర్రకారు వేసుకొని పోయి అక్కడి పోలీసు వాళ్ళ చెవుల ఎర్రపూలు పెట్టి వచ్చిండు. అరే నేను కూడా మీ వాడినే అన్న, హైదరాబాద్లో ఆర్ఎస్ఐనని ఐడి కార్డు చూపించిండట. ఇక ఆడున్న కానిస్టేబుల్ అబ్బో నిజమే అన్న ఎస్ఐ ఉన్నట్టున్నాడని నమ్మి దొరగారికి విఐపి ప్రోటోకాల్ దర్శనం చేపించిరట.
ఇక ముంగటున్న బొర్రా దొరగారు చేస్తున్న గాయగావర చూసి ఈడ అసలు పోలీసేనా అని డౌట్ వచ్చిందట. సైబరాబాద్ ఆర్ఎస్ఐ అన్నాడు కదా అని ఐడి కార్డును మళ్ళోసారి చూసి వెరిఫై చేసుకుంటే అసంటోడు ఎవ్వడు లేడని ఎరకబట్టిరట. మన పోలీసోళ్ళు దర్శనం చేపించింది ఒరిజినల్ పోలీసోడు కాదు దొంగ పోలీసోడు అని తెలిసినాక ఇక శ్రీశైలం సిఐ ప్రసాదరావు సారు కూడా పరిశాన్ అయిపోయిండట. ఓరిని దుంపదెగా మేము ఎన్నో మోసాలు చూసినాం కానీ ఇసొంటి మోసం ఎన్నడూ చూడలేదురా అని చెప్పి తాసిడిగాన్ని అరెస్ట్ చేసి లోపల తోలిర్రు. ఇక వీడు పోలీస్ అని ఐడి కార్డు వేసుకొని పోలీసు వాళ్ళనే ముంచిండంటే ఇంకెంతమందిని ముంచిండో అని అరుచుకుంటే గట్కేసర్లో కూడా ఒకళ్ళు తానే బెదిరించి గిట్లనే నలభై వేలు గుంజిన కేసు ఒకటి బయటపడ్డదట. ఇక ఆ కేసుకు తోడుగా వీళ్ళు కూడా ఇంకో కేసు పెట్టి చిప్పకూడు తినిపోరా బిడ్డ అని తోలిరట. కానీ చూడురి, ఒరిజినల్ పోలీసు వాళ్ళు అంటే దొంగ పోలీసు అని కూడా లోకమైపోయారులే.
చిన్నప్పుడు విమానాలు పోతుంటే ఏ గాలి మోటార్ గాలి మోటార్ అని మస్తు సంబరపడేది. ఇక వాళ్ళన్న లీడర్లు హెలికాప్టర్ల టూర్లకు వచ్చినప్పుడు అవి చాలా కిందికెళ్ళి పోతుండే. అబ్బా హెలికాప్టర్ మస్తు కిందికెళ్ళి పోయింది, మీదా గింతంతే కనిపిస్తుంది, కానీ దగ్గరికి వెళ్ళి చూస్తే చాలా పెద్దగా ఉంది అని ఓ రెండు రోజులు దాని గురించే మాట్లాడుకునేది. హైదరాబాద్కి వచ్చినాక బిల్డింగ్ మీదకి ఎక్కి చూస్తే కూడా విమానాలు చాలా దగ్గరికి వెళ్ళే పోతున్నాయి. అప్పుడు కూడా పర్షనే మస్తుగా చూసేది. ఇప్పుడంటే ఆ ఫీలింగ్ ఏం లేదు, కానీ అప్పుడు మస్తు అనిపిస్తుండే గాలి మోటార్లను చూసినప్పుడు అయితే. ఇదంతా ఇప్పుడు ఎందుకు యాడ్ చేస్తున్నా అంటే గిందుకే.
హెలికాప్టర్ మీదికెళ్ళి పోతేనే మెడలన్నీ నోయంగా అది కనుసాటాయ వరకు చూస్తూనే ఉండేది. అసొంటిది గాలి మోటార్ సీదొచ్చి పొలాలలో దిగితే ఎట్లుంటది? అవి గదే అయింది నల్గొండ జిల్లా చిట్యాల మండలం వనిపాకల కాడ. విజయవాడలో వరద బాధితులను రెస్క్యూ చేస్తాందుకు పోయి ఆడ పని అయిపోయిందని హైదరాబాద్ హకీంపేట వాపసు వస్తుంటే ఈ గాలి మోటార్కు నడిమిట్ల ఏమైందో గానీ ఎగురకుంటా సతాయించుడు పెట్టిందట. భూమి మీద నడిచే బండి అయితే పక్క కాపి ఏమైందో చూసుకోవచ్చు, హెలికాప్టర్కు గట్ల ఏమైందో చూసుకోనీకే ఏం ఉండదు కదా. ఎడమటం అయితే తోకదెగిన పతంగి లెక్క ఏడవోయి పడేది తెలియదు. అందుకే గాలి మోటార్ను జప్పన కిందకు దింపిండట పైలటు. భూమి మీద ఆల్తే చాలు అది పొలమా రోడ్డా మోరే అన్న తర్వాత అని చెప్పి ఆయన కూలేతట్టు ఉన్నదాన్ని నిమ్మలంగా దింపి చెట్టు నీడకు పోయి వాళ్ళ ఎయిర్ బేస్ వాళ్ళకు మతలావిచ్చిరట. ఇక ఈ లోపట హెలికాప్టర్ దిగిందన్న ముచ్చటెరకాయ పోలీసు వాళ్ళు కూడా ఉరికిపోయారు ఆడికి. ఇక వాళ్ళతోటి ఏమైంది సార్ గిట్లెట్లా అని అరుచుకొని పోయిరట పోలీసులు. ఇక ఈ లోపట్నే ఇంకో హెలికాప్టర్లో రిపేర్ చేసేటోళ్ళు వచ్చిర్రు. ఆయన ఇక దాన్ని నట్టు బోల్టులు ఇప్పి చూసి వైర్లు గీర్లు ఆయన సగపెట్టి మళ్ళీ ఇక హెలికాప్టర్ని ఎగిరేతట్టు చేసి ఆడికెళ్ళి వెళ్ళిపోయారు. ఇట్లా పొలాలలో హెలికాప్టర్ వచ్చింది తెలిసి దగ్గరికి వెళ్ళి చూస్తాను చాలా మంది ఉరుకులాడుకుంటూ పోయిరట. ఫోటోలు వీడియోలు తీసుకొని ఇక మస్తు మురిసిరట.
మా ఊరి మీదకెళ్ళి హైవే రోడ్డు పడుతుందని సంబరపడే లోపట్నే టోల్ ప్లాజాలు కట్టి టోల్ తీస్తారనే ముచ్చట మనసులో పట్టకుండా చేస్తుంది. వాస్తవానికి టోల్ ప్లాజాలు ఉన్న కాడ ఆ ఊరి లోకలోళ్లకు టోల్ కట్టకుండా మినహాయింపిస్తారు. వాళ్ళు లాస్ట్ లైన్లోకి వెళ్ళి ఆధార్ కార్డు చూపించి అల్లకగా వెళ్ళిపోవచ్చు. కానీ కొందరు టోల్ ప్లాజా వాళ్ళు గట్లుంటలేరు వల్ల పైసల ఆపచనల పడి లోకల్ వాళ్ళని కూడా పిండుతున్నారట.
సత్యసాయి జిల్లా రొల్లా మండలం కాడున్న హైవే టోల్ ప్లాజోలకు లోకలోళ్లకు ఐసీకి తైసి ఫైటింగ్ అయిపోయింది పోరి. లోకలోళ్ళు టోల్ ప్లాజాకెళ్ళి పోతుంటే టోల్ కట్టమన్నారట అడ్డం పడి ప్లాజో వాళ్ళు. అరే మేము లోకల్ బై మేమెందుకు టోల్ కడతామని బైస్ పెట్టుకున్నారట వీళ్ళు. టోల్ కట్టకుండా బండి పోనిచ్చేదే లేదని అడ్డం తిరిగిరట వాళ్ళు. ఇక మాట మాట పెరిగి ఒగలగల్లలో పట్టుకునేంత పెద్దగా అయింది పంచాయతీ. అంతే ఇక ఒగలనోళ్ళు మంచిగానే జోపుకున్నారు ఇట్లా. ఇక అటెంక ముచ్చట పోలీస్ టౌన్ దాకా చేరిందట. అయితే ఈ టోల్ ప్లాజోలు ఇదివరకు ఇట్లనే లోకలోళ్ళు తన పైసలు వసూలు చేస్తురని దవడం పెట్టుకుంటే మాజీ ఎమ్మెల్సీ తిప్పే సామాన్ వచ్చి టోల్ ప్లాజాలతోటి మాట్లాడిండు. ఆధార్ కార్డు చూపిస్తే లోకలోళ్ళు పైసలు కట్టకుండానే వెళ్ళిపోయేటట్టు మాట్లాడి పంచాయతీ తెంపిండు. అయితే మళ్ళీ అలా కొందరు సిబ్బందులు పైసలు కట్టమని కసురుకుంటా లోకలోళ్ళతోటి లొల్లికి దిగిరట. ఇక అట్లా ఫైటింగ్ దాకా పోయిందన్నట్టు. పీనుగా పోతున్నా పైసలు తీయమని పీడిస్తారా? ఇక పబ్లిక్ నెట్లు ఇడిచిపెడతారు కాదా? రోడ్ల మీద పొక్కలు పడ్డాక ఇంత కంకర పోసి కూడిపోయి పని చేయరు. కానీ పైసల వసూలుకు మాత్రం ముందుగా ఉంటారని తిట్టుకుంటురట ఈ టోల్ ప్లాజాలతోటి బాధలు పడుతున్న పబ్లిక్.
పాములకు ముంగిసలకు అస్సలే పడదు అన్న సంగతి తెలుసు కదా వల్ల. అవి రెండు టామ్ అండ్ జెర్రీ లెక్క, హీరో విలన్ లెక్క ఎప్పుడు ఎదురుపడ్డా ఫైటింగ్లు చేసుకుంటాయి. ఫ్యాక్షన్ సినిమాలల్లా రారా చూసుకుందాం నీ పతాపం నా పతాపం అన్నట్టు సవాళ్ళు చేసుకొని డిష్యుం డిష్యుంలు ఆడుకుంటాయి. గట్నే ఒక ఆడ పాము ముంగిస కొట్లాడుకుంటే జనాలు మాత్రం పాము దిక్కే ఉన్నారు. దాన్ని కాపాడనికి ఎట్లా దండ్లాడినరో చూడుర్రి. గీ పాముకి ఇంకా తూముల దాక్కునే భాగ్యం బాకున్నట్టున్నది. అంబేద్కర్ కోనసీమ జిల్లా కాట్రేని కోన కాడున్న శివాలయంలా ఈ తాసుపాము క్యాజువల్ గా తిరుగుతుంటదట. అయితే నిన్న ఓ ముంగీసకు ఎదురుపడే వరకు మార్వెల్ సినిమాల హీరో విలన్ కొట్లాడుకున్నట్టు కొట్లాడుకున్నాయట. గుడి దిక్కు పోయినోళ్ళ గుండెలు అదిరిపడి ముంగిసను బెదిరిస్తే షెంగో బిల్లా అన్నదట. దెబ్బలు దాకిన పాము దీనంగా పడుందట. ఎంబట ఇగో పాముల పట్టే గణేష్ అన్నని పిలిచిండ్రట. ఈ గణేష్ అన్నచ్చి దాన్ని గట్టిగా అనగబట్టి దెబ్బలు దాకిన కాడ మందు రాసి సపర్యలు చేసిండు. పొద్దుగాల పశువుల డాక్టర్ను పట్టుకొచ్చి వైద్యం చేపిస్తాని దాన్నో బుట్టలు పెట్టి అదే గుళ్ళుంచిండు.
పాముకు సపర్యలు చేసిన గణేష్ అన్న ధైర్యాన్ని చూసి గుడికి పోయిన వాళ్ళంతా గుడ్లు పెద్దగా చేసి చూసి పరిశానయ్యరట. నాలాల కబ్జాలు పెట్టి, చెరువుల కబ్జాలు పెట్టి, మోరీలు ఆల్చుకొని ఇండ్లు కట్టిన వాళ్ళ సంగతి ఏమైంది ఇప్పుడు చూస్తూనే ఉంటిమి. హైదరాబాద్ పోయి ఇటుక పెళ్ళ లేకుండా గులగొట్టేస్తుర్రు. గట్నే జిల్లాలల్లో కూడా పెడితే మంచిగుండు సారు, ఆలోచన చేయుర్రి అని సీఎం సార్కు కూడా వినతి పత్రాలు ఇస్తుర్రు. జిల్లాలల్లనే కాదు, గివిళ్ళైతే మా ఊర్లో కూడా హైడ్రా పెట్టాలంటుర్రు. నాలాలు మోరీలు ఆల్చుకొని కట్టినోళ్ళ ప్రహరీ గోడలు ఇల్లు కూలగొట్టాలి అంటుండ్రు.
జనాల కోపం వస్తే ఎవ్వరు చెప్పినా ఈనరు. ఇట్లా నిర్మల్ జిల్లా కుబీర్ మండల గ్రామ పంచాయతీ ఆఫీస్కు ఊరోళ్ళంతా ఇట్లా తాళం వేసిర్రు. ఆఫీసర్లు దిగొచ్చి మా ఊరి కథ ఏందో అరుచుకునేదాకా తాళం తీయమని ఊరి బందుకు పిలుపునిచ్చిర్రు.
రేపు ఇటలక్ మందిర్లో తొమ్మిది గంటలకు మీటింగ్ ఉన్నది. ఇంటింటికి ఒక మంచి రాలా, ఓటర్లు బంద్, దుకాన్లు బంద్.
ఇట్లా సాటింపేసి తెల్లారి ఊరి బంధు పెట్టించి పంచాయతీ ఆఫీస్కు తాళం పెట్టిర్రు. మరి ఏందాడ వీళ్ళ సమస్య అంటే గ్రామ పంచాయతీ సిబ్బందోళ్ళు ఊరిలో ఇటున్న పుల్ల తీసి అటు పెడతలేరట. వాళ్ళు చక్కగా పనిచేయక సర్కారు దవాఖానలో మురుగు నీళ్ళు వస్తున్నాయట, డ్రైనేజీలు సాఫ్ చేస్తలేరట. ఇగో రెండో పండరీపురంగా పేరు పోయిన విఠలేశ్వర గుళ్ళె కూడా డ్రైనేజీ నీళ్ళు వచ్చి అంత మురుగు మురుగు వాసన వస్తున్నదట. ఇక గుడికెళ్ళి కూడా నాలీల మోరీలు సాఫ్ చేస్తలేరట. ఊరిలో మోరీలు నాలీలు కబ్జా పెట్టి కొందరు ఇల్లు ప్రహారీ గోడలు కట్టిర్రు. ఆ పంచాయతోళ్ళు ఆ సమస్యలు పరిష్కరించేదాకా ఊకునేది లేదనుకుంటా ఊరంతా ఒక్కటే ఇట్లా ఆఫీస్కు తాళం పెట్టిర్రట.
ఈఓను అదేవిధంగా ఎంపీడీఓను ఇక్కడికి రమ్మనండి. సమస్యను సామరస్యపూర్వకంగా పరిష్కరించుకొని ఓలంతటాలు ఉందాం, ఎవరి పని వాళ్ళు చేద్దాం, నీళ్లు ఏ ఏ విధంగా పోతాయనేటువంటి మార్గాన్ని పరిష్కరించేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఇలా మేము రమ్మని చెప్పంగా కూడా వెళ్ళిపోవడం ఏంటండి?
ఇక ఆఫీసర్లు వచ్చి నాలీలు సాఫ్ చేపించి డ్రైనేజీలు చక్కగా మెయింటైన్ చేస్తామంటేనే సరే, లేదంటే ఊకోమని అంటున్నారు. ఇక ఊరంతా ఇట్లా ఒక్క మాట మీద ఉంటే ఏ పనైనా అల్కగా అయిపోతుంది, ఆఫీసర్లు కూడా దిగొస్తారు. ఎవరికి పట్టి లేనట్టుంటే ఇన్నొద్దులు లెక్క పట్టించుకోకుండానే ఉంటారు. అందుకే ఇట్లా చేసినాం అంటున్నారు ఊరోళ్ళంతా. కానీ అన్ని పంచాయతీలే చూసుకున్నాడు కాదు, పబ్లిక్ కూడా నాలాలు మోరీలకు అడ్డంగా చెత్తేయొద్దు, కబ్జాలు పెట్టి ఇండ్లు కట్టవద్దు అని అంటున్నారు ఇంకొందరు.
ఇవి అటి స్మార్ట్ వార్తలు. మళ్ళా కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి టీవీ నైన్.